Gurumurthy కట్టుకున్నటువంటి భార్యను అత్యంత క్రూరంగా, కర్కశంగా హత్య చేసి తన మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఉడికించినటువంటి ఘటన ఏదైతే ఉందో రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపింది, ఎంతోమందిని కలిచివేసింది. ఈ నేపథ్యంలోనే gurumurthy తన భార్య మృతదేహానికి సంబంధించినటువంటి ఆనవాళ్లను కనపడకుండా చేయాలని ఆయన ఇటీవల కాలంలో ఓటీటీ వేదికగా విడుదలైనటువంటి సూక్ష్మదర్శిని అనేటువంటి సినిమాను చూసి ఆ సినిమానే అనుసరించాడు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఈ ఘటనలో ఏం జరిగింది, ఈ ఘటనకి సూక్ష్మదర్శిని సినిమాకి ఎటువంటి సంబంధం ఉంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపినటువంటి ఈ మీర్పేట ఘటన ఏదైతే ఉందో ఆ ఘటనలో gurumurthy తన భార్యను అత్యంత క్రూరంగా, కిరాతకంగా, కర్కశంగా హతమార్చి ఆ మృతదేహానికి సంబంధించినటువంటి ఆనవాళ్లు కనపడకుండా చేయాలి, ఆ కేసు నుంచి తప్పించుకోవాలి అనే ఉద్దేశంతో ఇటీవల కాలంలో ఓటీటీ వేదికగా విడుదలైనటువంటి సూక్ష్మదర్శిని అనేటువంటి సినిమాను చూశాడని, ఆ సినిమానే అనుసరించాడు, ఫాలో అయ్యాడు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు ఈ ఘటనలో ఏం జరిగింది? అసలు నిజంగా సూక్ష్మదర్శిని సినిమాకి ఈ gurumurthy చేసినటువంటి ఘటనకి సంబంధం ఉందా నిజంగా అంటే ఏం చెప్తారు?
సూక్ష్మదర్శిని అనేది రీసెంట్గానే హాట్స్టార్ అనే ఓటీటీ ప్లాట్ఫామ్ మీద రిలీజ్ అయినటువంటి మలయాళీ సినిమా అది.
ఓకే.
సో దానికి ఇప్పుడు ఈ gurumurthy ఘటనకి లింక్ చేసి చాలామంది చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఇద్దరు పిల్లలు కూడా సంక్రాంతికి వాళ్ళ అమ్మమ్మ గారింటికి వెళ్ళిన సందర్భంలో తను భార్యని కిరాతకంగా హత్య చేశాడు అనే వార్త ఏదైతే వచ్చిందో, మరి అంత తక్కువ టైంలోనే ఆమె శరీరం కనిపించకుండా, ఆమె శవం కనిపించకుండా అతడు ఏం చేశాడు, ఎలా మాయ మాయం చేశాడు ఆ మృతదేహాన్ని అనేది పోలీసులకు ఒక పెద్ద పజిల్ లాగా ఉంటూ వచ్చింది. ఎందుకంటే పోలీసులకి ఈ తరహా, అక్కడ స్థానిక పోలీసులకి ఈ తరహా క్రైమ్ అనేది వాళ్ళు ఎప్పుడు కూడా చూసి ఉండలేదని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది.
అవును.
దానికోసం అంటే అతను చెప్పినటువంటి వివరాలు దాని ప్రకారమే వాళ్ళ ఇంటరాగేషన్లో భాగంగా, దర్యాప్తులో భాగంగా వాళ్ళు అతన్ని ప్రశ్నించినప్పుడు అతను చెప్పిన వివరాల మేరకు అక్కడ మీర్పేట చెరువులోనే కలిపే తీసుకెళ్ళి అందులో పడేశానన్నప్పుడు అక్కడ దాని దానికి సంబంధించిన అవశేషాలు, ఆ శరీరానికి సంబంధించిన అవశేషాలు కనిపించాలి కదా అని వాళ్ళు మొత్తం అంతా కూడా జల్లెడ బట్టి వెతికినా కూడా ఎలాంటి అవయవాలు కానీ, అవయవాల ఆనవాళ్ళు కానీ, అవశేషాలు కానీ వాళ్ళకి లభించలేదు.
అతను చెప్పడం ఏంటి, నేను కుక్కర్లో ఉడికించాను, ముక్కలు కోసి కుక్కర్లో ఉడికించాను, బాత్రూంలో ముక్కలు చేశాను శరీరాన్ని అని ఇట్లా చెప్పాడు. తర్వాత ఎండలో పెట్టి పొడి చేసి ఆ తర్వాత దాన్ని చెరువులో పడేసానని చెప్పేసి చెప్పాడు. అయినప్పటికీ కూడా అంటే అతను అంతకుముందు చెప్పిన దానికి తర్వాత చెప్పిన దానికి కొన్ని తేడాలు కనిపిస్తూ ఉండేటప్పటికి
అంత అసలు పొంతన లేకపోవడం.
ఇది వాళ్ళకి కొంచెం ఒక రకంగా చెప్పాలంటే మిస్టరీగానే ఉంది. సో అతను ఎంతవరకు నిజం చెప్తున్నాడు ఏంటి, ఒకవేళ అతను చెప్పిన దాని ప్రకారం వెళ్తే గనక అక్కడ ఏమి ఎలాంటి ఆనవాళ్ళు కనిపించట్లేదు కదా అని చెప్పేసి చివరికి బ్లూ రేస్ అనే ఒక టెక్నిక్ సాయంతో ఆ చెరువులో వాళ్ళు అన్వేషించినప్పుడు ఆ అవశేషాలు దొరికాయి, బూడిద రూపంలో పొడి రూపంలో దొరికాయి అనేది మనకి ఇప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. దానికి ఇప్పుడు సూక్ష్మదర్శిని అనే సినిమా, సో అందులో నజ్రియా నజీమ్ మన ఫహద్ ఫాజిల్ భార్య, రియల్ లైఫ్ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆమె అందులో ప్రియా అనే ఒక మెయిన్ రోల్ చేస్తుంది. అందులో ఆమె ఇంటి పక్కన మాన్యువల్ అని చెప్పేసి ఒక అతను తన తల్లితో పాటు ఆ ఇంట్లో దిగుతాడు. వాళ్ళిద్దరి ప్రవర్తన కూడా ఆమెకెందుకు అనుమానాస్పదంగా ఉంటుంది. అది భర్తతో చెప్తాడు, నీకెందుకు పక్క వాళ్ళ విషయాలు నీకెందుకు అని చెప్పేసి భర్త మందలిస్తాడు కూడా.
ఓకే.
ఒకసారి ఆ తల్లి అతని మాన్యువల్ భా తల్లి కనిపించకుండా పోతుంది. మొత్తానికి పోలీసులకి వాళ్ళు మిస్సింగ్ కేసు అని చెప్పేసి ఇచ్చినప్పుడు ఫిర్యాదు చేసినప్పుడు వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఆమె ఎక్కడుందో కనుక్కొని తీసుకొని వస్తారు ఇంటికి. ఆమె అల్జీమర్స్ అనే వ్యాధితో బాధపడుతుంది, అందుకని ఇట్లా వెళ్ళిపోతుంది అన్నట్లుగా మాన్యువల్ అందరిని నమ్మిస్తాడు.
అవును, అలా క్రియేట్ చేస్తాడు
అలా క్రియేట్ చేస్తాడు. అయినా కానీ ఈ అమ్మాయికి, ప్రియ అనే అమ్మాయికి మాత్రం డౌట్గానే ఉంటుంది, ఏదో జరుగుతుంది ఆ ఇంట్లో, ఏదో జరుగుతుంది
అంటే ఆవిడ అంతా క్రమశిక్షణతో చేస్తూ ఉంటారు, చెప్పులు కూడా కరెక్ట్ గా బయట విప్పుతూ ఉంటారు, అన్ని పద్ధతిగా చేస్తూ ఉంటారు. మరి అల్జీమర్స్ అని చెప్తున్నారు, ఇది ఎలాగ సాధ్యం అనేటువంటి డౌట్ అయితే ఆమెలో ఉంటుంది.
అనేది సో మళ్ళీ సెకండ్ టైం కూడా మిస్ అవుతుంది ఆమె. ఆ తర్వాత అది ఆమె ఏమైంది ఏంటి అనేది పోలీసుల ఇంటరాగేషన్లో మనకు బయటపడినప్పుడు ప్రియ ఏదైతే అనుమానిస్తుందో అదే నిజమయ్యి మనం కూడా అరే మనం అనవసరంగా అతను కూడా మనం కూడా అనుమానించాం ప్రీతితో పాటు అని మనం ప్రేక్షకులు కూడా మనం కూడా ఆమెతో కనెక్ట్ అయ్యి అట్లా అనుకుంటాం మాన్యువల్ క్యారెక్టర్ తోటి. కానీ తర్వాత తెలిసినటువంటి ఆమె ఏమైంది ఆ తల్లి అనే ఆ నిజాలు తెలుసుకున్న తర్వాత మనం ఒక్కసారిగా ఒళ్ళు జర్దరించిపోతుంది. అతడు చేసిన పనులు ఏవైతే ఉండో, మాన్యువల్ చేసిన పనులు ఏవైతే ఉండయో అది అలా అతను అంటే ఆ క్యారెక్టర్లో బాసిల్ జోసెఫ్ అని చెప్పి అంతకుముందు కూడా అతను హీరోలాగా ఉండడు, ఒక సైడ్ యాక్టర్ లాగా ఉంటాడు, కానీ అద్భుతమైన నటుడు, డైరెక్ట్ ఆయన he's himself a director also.
Okay.
So అతను చాలా మంచి పర్ఫార్మెన్స్, వీళ్ళిద్దరి పర్ఫార్మెన్స్ హైలైట్ అది. సో అతను అందులో మాన్యువల్ అనే క్యారెక్టర్ ఏదైతే చేశాడో క్రైమ్ సేమ్ సిమిలర్ గా ఇక్కడ కూడా అతను అదే తరహాలో తన భార్యని ఇక్కడ వెంకట మాధవి అని చెప్తున్నారు ఆమె పేరు, ఆమెని అలాగే చేసి అంటే కెమికల్స్ లో ఆమె శరీరాన్ని అంటే ముక్కలుగా కట్ చేసి ఆ వాడిని ఒక కెమికల్స్ లో నానబెట్టి ఆ తర్వాత వాటిని ఎండబెట్టి అట్లా పొడి చేసి ఆ తర్వాత దాంట్లో కలిపాడు, చెరువులో కలిపాడు అనేది తలుచుకుంటేనే అంటే
ఏంటి సార్ నిజంగా అంటే సూక్ష్మదర్శిని అనేటువంటి ఆ చిత్రంలో అంటే బాసిల్ మాన్యువల్ పాత్ర పోషించిన నేపథ్యంలో ఆ మాన్యువల్ పాత్ర కూడా ఇటువంటి తరహాలోనే మర్డర్ చేసి ఆనవాళ్ళు దొరకకుండా చేస్తారా? సేమ్ దాన్ని పోలే ఇప్పుడు gurumurthy చేసినటువంటి ఘటన కూడా ఉందా అంటే ఏం చెప్తారు?
అవును, అదే కరెక్టే. అతను ఏదైతే చేశాడో ఆ కెమికల్స్ లో నానబెట్టేసి చేసి అతను ఎలాగైతే ఆనవాళ్ళు దొరకకుండా తను చేసిన హత్యకు సంబంధించి ఎలాంటి ఆనవాళ్ళు దొరకకుండా అతను ఏదైతే చేశాడో ఆ క్రైమ్ సేమ్ దాన్ని పోలినటువంటి దాంతోనే గురుములు అంటే ఇప్పుడు ఏమనుకో ఏం ఏం చెప్తున్నారంటే అతను చంపేశాడు భార్యని, ఇద్దరి మధ్య గొడవ అయింది, అదేదో రకరకాలుగా వచ్చింది కానీ ఏదో ఒక అక్రమ సంబంధం అని ఇవన్నీ కాదు, మొత్తానికి గొడవ అయింది, అతను కొట్టాడు, ఆమె స్పృహ పడిపోయింది. ముందేమో స్పృహ పడిపోయింది అనుకున్నాడు, తర్వాత చూస్తేనేమో ప్రాణం పోయిందని చెప్పేసి అర్థమయ్యి ఇక దాంతో ఏం చేయాలి ఆ బాడీని అని చెప్పేసి అతను ఆ టైంలో ఆ సూక్ష్మదర్శిని అనే సినిమాను చూడటం, చచ్చిపోయింది బాడీ అక్కడ ఉన్నది కాక దాన్ని అందులో ఏదైతే ఆ మాన్యువల్ అనే క్యారెక్టర్ చేసిందో క్రైము, అదే తరహాలో అతను ఇతను కూడా ఆ భార్యను అలా ముక్కలుగా కట్ చేసి అత్యంత కిరాతకంగా, అంటే భార్యని చంపడం ఒక ఎత్తు, చంపిన తర్వాత అతను ప్రవర్తించిన తీరు అంటే ఎంత బండరాయి అయిపోతే ఆ హృదయం అలాంటి పనులు అంత కిరాతకంగా అంత క్రూరత్వంగా ఆ తర్వాత అలాంటి పనులు చేయగలుగుతారు.
ఓకే
ముక్కలుగా కట్ చేయటం ఏంటో, వాటిని కెమికల్స్లో నానబెట్టడం ఏంటో, పొడి చేయటం ఏంటో, అది తీసుకెళ్ళి ఆ పొడిని కలపడం ఏంటో, ఇదంతా అతను చేసిన చూసుకుంటే అంత దారుణాన్ని మామూలుగా అయితే మానవ మాత్రుడు తట్టు చేయలేడు కదా. అది చేసిన తర్వాత కూడా అతను అతను అంత నిబ్బరంగా అమ్మాయి వచ్చి కూతురు అక్కడి నుంచి వచ్చిన తర్వాత నా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన తర్వాత అమ్మకి ఏదో స్మెల్ వచ్చిందని కూడా చెప్పింది.
టెక్నాలజీని ఉపయోగించుకొని
అమ్మ ఎక్కడికి వెళ్ళిందంటే బయటికి వెళ్ళిందని ఏదో చెప్పాడు. ఇలా ఎలా నిబ్బరంగా ఉండగలిగాడు పిల్లలతో కూడా? ఒక హత్యని ఇంత కిరాతకంగా చేసి ఆ బాడీని అంత అలా ఆ విధంగా డిస్పోజ్ చేసి ఎలా ఉండగలిగి తలుచుకుంటేనే అంటే ఏమైపోతున్నారు మనుషులు అనేది తలుచుకుంటేనే ఒక రకంగా భయం వేస్తూ ఉంటుంది. రాబోయే రోజుల్లో ఇంకెన్ని దారుణాలు ఇలా చూడబోతున్నాం. అయితే ఇక్కడ సూక్ష్మదర్శిని అనే సినిమాని అందులో ఉన్న ఏదైతే ఆ క్రైమ్ ఏదైతే జరిగి చేశాడో అతను మాన్యువల్ అనే క్యారెక్టరు, దాన్ని చూసి ఆ ప్రేరణతో ప్రేరేపణతోటి అతను ఎలా తన భార్యని ఇలా చేయటం అనేది, అది అంటే సినిమాలు ఇలాంటి వాటికి దోహదం చేస్తున్నాయా లేకపోతే నిజ జీవితంలో జరుగుతున్న వాటిని సినిమాలు చూపిస్తున్నాయా? యాక్చువల్గా అది సూక్ష్మదర్శిని అనేది చాలా బ్రిలియంట్ ఫిలిం అని చెప్పి అందరూ కూడా దాన్ని ప్రశంసించారు. కానీ అలాంటి సినిమాలు, అలాంటి ఒక క్రైమ్ ఎలిమెంట్ ఉన్నటువంటి సినిమాలు నేరస్తుడు తప్పించుకోవడానికి ప్రపంచాన్ని దృష్టి నుంచి అలాగే పోలీసులు తప్పించుకోవడానికి ఎలాంటి పనులు చేస్తారు అని చెప్పి అందులో చాలా
అసలు ఆనవాళ్లే లేకుండా ఎలా చేస్తారు టెక్నాలజీని ఉపయోగించుకొని?
ఎలా చెయ్యొచ్చో ఎలా చెయ్యొచ్చో చూపించడం అనేది సినిమాలో, అది నేరగాళ్ళకి అలాంటి పనికొస్తున్నాయా, వాళ్ళు నేరాలు చేయడానికి అవి పురుకొల్పుతున్నాయా, తమ మీద తమకు ఎవరి మీద అయితే కోపం ఉంటుందో, కక్ష ఉంటుందో, పగ ఉంటుందో అవి తీర్చుకోవడానికి ఇలాంటి సినిమాల్లో ఏవైతే ఐడియాలు అయితే చూపిస్తున్నారో వాటిని వీళ్ళు నిజంగా ఇంప్లిమెంట్ చేయటం అనేది ఇది నిజంగానే ఇది ఆలోచించ మనం ఒక చర్చకి పెట్టాల్సినటువంటి విషయంగా కనిపిస్తుంది.
దోహదం చేస్తారు. ఓకే.
సో అంటే ఒక క్రైమ్ని చూపించేటప్పుడు అంత విపులంగా చూపించడం కూడా ఎంతవరకు సమంజసం? దాన్ని చూసి కొంతమంది నేరగాళ్ళు లేకపోతే అప్పుడు దాకా లేని ఆలోచన కూడా క్రియేట్ చేసి మనుషుల్లో సో అలాంటి నేరాలకి పురుకొల్పే అవకాశం కల్పిస్తున్నాయా ఇలాంటి సినిమాలు అనేది కూడా ఒకసారి ఆలోచించుకొని చేయాల్సినటువంటి పని ఉందేమో అని చెప్పేసి ఈ సందర్భాన్ని బట్టి మనకు అనిపిస్తుంది.
ఓకే.
ఏదేమైనా gurumurthy ఈరోజు చేసిన ఈ పని ఏదైతే ఉందో అది నిజంగా అంటే చాలా హేయమైనటువంటి విషయంగా మనం భావించాలి. మరి ఇప్పుడు అదైనా నిజమా కాదా, ఇంకా ఇంకేమైనా విషయాలు బయటపడతా? ఎందుకంటే అక్కడ రెండు రోజులకు మూడు రోజులకు ఒక కొత్త విషయం బయటకు వస్తూ ఉంది.
అంటే సంచలనమైనటువంటి కొన్ని కొన్ని విషయాలు అంటే మనకు బయటపడుతూ ఉన్నాయి. అలాగే రోజుకో మలుపు తిరుగుతుంది ఈ కేసు కూడా.
అవును, తను కూడా ఒక్కోసారి ఒక్కొక్క విషయం చెప్తా ఉండటం, ఇది దీంతో వాళ్ళలో ఇంకా రకరకాల మళ్ళీ అనుమానం, మనం చేస్తున్నది కరెక్టా కాదా, ఇది ఇది కరెక్ట్ వేళ వెళ్తున్నాను పోలీసులకు మళ్ళీ డౌట్ రావటం. సో మొత్తానికి ఏదైతే ఒక ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి వాళ్ళు బ్లూరేస్ అని చెప్పేసి వాటిని ప్రయోగించి మొత్తానికి ఆ అవశేషాలని కనిపెట్టగలిగారని చెప్పేసి మనకి అందుతున్నటువంటి సమాచారం. సో నిజంగా ఇతనికైతే ఒకవేళ అది అతను దోషి అని తేలితే గనక అతను దానికి తగినటువంటి కఠినమైనటువంటి శిక్ష పడాల్సినటువంటి అవసరం ఉంది.
Okay okay
ఎంత చేసినా కానీ అంటే మన మన మనసుల్లో పడుతున్నటువంటి ఈ క్రిమినల్ మెంటాలిటీ ఏదైతే ఉందో అది అది ఎందుకు పెరిగిపోతుంది సమాజంలో అనేది కూడా ఒక్కసారి అందరూ కూడా దానికి సమీక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా సమాజం ఒక మంచి వైపు వెళ్ళటానికి ఏం చేయాలో అందరూ కూడా వ్యవస్థ అంతా కూడా పనిచేయాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను.
okay sir, thank you so much.